నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మనం ప్రస్తుతం దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ప్రాంగణంలో ఉన్నాం. ఈ ఆలయ ప్రాకారంలో ఆ, కరీంనగర్కు చెందిన యాలాద్రి రామానుజ దాస గారు ప్రత్యేకంగా మన మంగళాద్రి దివ్యక్షేత్రంలో స్వామివారి దర్శనానికి విచ్చే భక్తులకు శ్రీనామాలు పెడుతూ ఎంతో ఆధ్యాత్మిక వాతావరణాన్ని కల్పించడంలో విశేషంగా కృషి చేస్తున్నారు. ఇక్కడ దేవస్థానం కార్యనిర్వహణాధికారి కోగంటి సునీల్ కుమార్ గారు, అలాగే దేవస్థానం ప్రధాన అర్చకులు, అర్చక బృందంతో కూడా వీరు ఎంతో ఆ, అనుకోగా ఉండుతూ భక్తులకు విశేషంగా సేవలు అందిస్తూ శ్రీ- శ్రీనామాలు పెడుతూ ఆధ్యాత్మిక వాతావరణాన్ని పరిడివెల్ల చేస్తున్నారు. మన mangalagiritimes ప్రత్యేక కథనాన్ని మీరు వీక్షించగలరు. ధన్యవాదాలు. మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం సందర్శనార్థం భక్తులు విశేషంగా విచ్చేస్తున్నారు. ఆలయ ప్రాకారంలోకి రాగానే ధ్వజస్తంభం వద్ద నమస్కరించి స్వామివారి దర్శనార్థం భక్తులు వెళ్తారు. ఈ మధ్యలో ధ్వజస్తంభం పక్కనే ఉచిత సేవా తిరునామాలు భక్తులకు ధరింపజేస్తుంటారు అర్చక స్వాములను స్మరించే రీతిలో దంపతులు ఇద్దరు. చక్కటి చిరునవ్వుతో భక్తుల్లో ఆధ్యాత్మిక భావన స్ఫురించే రీతిలో వారిద్దరూ ఉచిత సేవా తిరునామాలు ధరింపజేస్తుండటం విశేషం. గత ధనుర్మాసం నుంచి మంగళాద్రి దివ్యక్షేత్రంలో దంపతులిద్దరూ స్వామివారి సేవలో తరిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట మండలం శ్రీరాములపల్లి వాస్తవ్యులైన యాలాద్రి రామానుజదాస, కోడూరి విజయలక్ష్మి దంపతులు మంగళాద్రి దివ్యక్షేత్రానికి యాదృచ్ఛికంగా రావటం జరిగింది. మంగళాద్రి క్షేత్రంలోని బాపూజీ విద్యాలయ ప్రాంగణంలో శ్రీ శ్రీ శ్రీమన్నారాయణ చినజీయర్ స్వామివారు ధనుర్మాస దీక్ష చేపట్టిన విషయం విదితమే. ధనుర్మాస దీక్ష సందర్భంలో విచ్చేసిన భక్తులకు రామానుజ దాస, విజయలక్ష్మి దంపతులు ఉచిత సేవా తిరునామాలు ధరింపజేశారు. అదే సందర్భంలో మంగళగిరి వాస్తవ్యులు మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠి వారిని కలవటం, ఇదే సేవను మంగళాద్రి క్షేత్రాన్ని సందర్శించే భక్తులకు అందించవచ్చు కదా అని సూచన చేశారు. వారి సమ్మతితో దేవస్థానం కార్యనిర్వహణాధికారి దృష్టికి తీసుకువెళ్లటం జరిగింది. మంగళాద్రి క్షేత్రంలో సంప్రదాయబద్ధమైన సేవ అందించేందుకు ముందుకు వచ్చిన రామానుజ దాస, విజయలక్ష్మి దంపతులకు అవకాశం కల్పించారు. నాటి నుంచి వీరు స్వామివారి దర్శనార్థం ఇచ్చే భక్తుల్లో ఆసక్తి పరులకు ఉచిత సేవా తిరునామాలు ధరింపజేస్తున్నారు. వీరికి ముగ్గురు సంతానం. పిల్లలు జీవితంలో స్థిరపడ్డాక వీరిద్దరూ తెలంగాణ ప్రాంతంలోని అనేక దేవాలయాల్లో ఉత్సవ సందర్భాల్లో భక్తులకు ఉచిత సేవ తిరునామాలు ధరింపజేస్తూ సాగుతున్నారు. ఈ క్రమంలో మంగళాద్రి దివ్యక్షేత్రానికి వచ్చిన రామానుజ దాస, విజయలక్ష్మి దంపతులు స్వామివారి సేవలో తరిస్తున్నారు. అయితే భక్తులు వారి సేవకు మెచ్చి స్వచ్ఛందంగా నగదు రూపంలో అందిస్తూ ప్రోత్సహిస్తుండటం విశేషం.
మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTGS శాఖల మంత్రి నారా లోకేష్ ప్రత్యేక చొరవతో మంగళాద్రి క్షేత్రానికి మరింత శోభ సమకూరనున్న పరిస్థితులు నెలకొన్నాయి. దేవస్థానం మరింత అభివృద్ధి దశలో ఉన్నందున ఇక్కడే స్థిరపడాలనే ఆసక్తిని రామానుజ దాస, విజయలక్ష్మి దంపతులు కనబరిచారు.
మాది కరీంనగర్ జిల్లా శ్రీరాములపల్లె గ్రామం. మాది ఇల్లంతకుంట అపరభద్రాద్రి శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో మేము రెండు వేల ఇరవై నుండి ఆడ నామావిష్కరణ చేస్తున్నాము. అక్కడ రెండు వేల సంవత్సరం చేస్తున్నాము. మేము తెలంగాణ ప్రాంతంలో అన్ని దేవాలయాల్లో బ్రహ్మోత్సవ సమయందు ఈ త్రినామము త్రిపుండ్రంలో ఆవిష్కరణ చేస్తున్నాము. గత ఇరవై సంవత్సరాల నుండి మేము ధనుర్మాసములో ఈ మంగళగిరికి చిన్నజీయర్ స్వామి పక్షాన వచ్చామండి. అప్పుడు దేవాలయం చూశాను, నాకు చాలా నచ్చింది. ఇది చాలా పర్యాటక కేంద్రము, చాలా పెద్ద దేవాలయము. నాకు ఇక్కడ ఉండాలనిపించింది స్వామి. దానివల్ల నేను ఇక్కడికి వచ్చాను. నేను ఇక్కడ గోపాలకృష్ణ శ్రేష్ఠి అను వారి ప్రజ వారిని నేను ఆశ్రయించాను. వారి అనుగ్రహంతో వాళ్ళ వాళ్ళ మనస్ఫూర్తిగా అడిగి ఇక్కడ ఉంటున్నాను స్వామి. నేను గత ఆరు మాసాల నుండి ప్రతి భక్తులకు కూడా నేను నామావిష్కరణ చేస్తున్నాను. నేను మా కుటుంబ సభ్యులు ఇద్దరు వచ్చాం స్వామి. మాకు ఇక్కడ ఆలయ అధికారులు కానీ, ఈఓ కానీ, అర్చక వాళ్ళు కానీ మమ్మల్ని చాలా బాగా చూస్తున్నారు. మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నారు స్వామి. మేము ఇక్కడ స్థిరంగా ఉండి ప్రతి భక్తులకు నామాన్ని ఆవిష్కరణ చేయాలని సంపూర్ణ సంకల్పంతో ఉన్నాము. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
మంగళాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రంలో విశేషంగా శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారు ఇరవై తొమ్మిది రోజుల పాటు విశేషమైనటువంటి దీక్ష తీసుకున్నారు, ధనుర్మాస దీక్ష. ఆ దీక్ష సందర్భంలో ఈ స్వామివారు అక్కడికి విచ్చేసిన భక్తులందరికీ నామముతో చక్కటి రూపాన్ని తీసుకొచ్చారు. మరి నేను కూడా చాలా రోజులు వారి నామాన్ని నాకు ధారణ చేయండి అని కోరగా వారు ధారణ చేశారు. అటు పిమ్మట మరి మంగళాద్రి క్షేత్రం కదండి, మీరేమన్నా ఇక్కడ అవకాశం ఇస్తారా అని నేను అడగటం జరిగింది. వారు సమ్మతించి మరి నేను వస్తాను, నాకు మరి ఇక్కడ అవకాశం ఇస్తారా ఏమిటని అడిగారు. నేను ఆలయ కార్యనిర్వహణాధికారి గారిని సంప్రదించి మరి వారికి ఇలాంటి సౌకర్యం మనం కల్పించినట్లయితే వారు ఎలాంటి రుసుము లేకుండా, ఆశించకుండా భక్తుల కోరిక మేరకు ఏదైనా సమర్పిస్తే తీసుకుండే పద్ధతిలో మరి వారు ఆలయ అధికారులు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని భక్తిగా, శ్రద్ధగా, చాలా గొప్పగా వారు సేవ చేస్తూ ఉన్నారు. ఇప్పటికి ఆరు మాసాలు దాటింది. మరి ఎలాంటి రిమార్కు లేకుండా, మరి డబ్బు కోరిక అన్నది కాకుండా కేవలం తిలకధారణ మాత్రమే ప్రధాన లక్ష్యంగా మరి వారు నిర్వహిస్తున్నారు. మరి వారికి మంగళాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి కృపా కటాక్షాలు వారికి వారి కుటుంబానికి చెందాలని ప్రార్థన చేయుచున్నా.
జయ శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.